కృష్ణరాజు అన్న.
ఏం చేస్తారన్న మీరు?
లేదన్న, వర్క్ చేస్తూ ఉంటాను.
ఎక్కడ ఏ ఏరియాలో ఉంటారు?
కృష్ణలంక అన్న.
సో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నెల రోజుల టైం ఉంది. ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? అంటే గద్దె రామ్మోహన్ గారు ఒక పక్కన, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు ఒక పక్కన వస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు?
I think పోటాపోటీగా ఉండిద్దని అనుకుంటున్నాను నేను. ఎంప్లాయీస్ పరంగా అయితే కొంచెం ఏమైనా ఇబ్బంది ఉండొచ్చు, కానీ మాస్ పరంగా అయితే వైసీపీకి బెటర్గా ఉంటుంది అని నా ఉద్దేశం. సో దాని పరంగా 50-50% నడవచ్చు అని అనుకుంటున్నాను. బట్ ఏదేమైనా కానీ గవర్నమెంట్ ఒక 100 నుంచి 110 మధ్యలో వైసీపీ ఫామ్ చేయొచ్చేమో అనేది నా ఇంటెన్షను.
అదే. అంటే ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయి? కరెంటు బిల్లులు కానీ ఇవన్నీ అసలు ఏంటి పరిస్థితి?
కరెంటు బిల్లులు గతంతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువగానే ఉన్నట్టు అనుకోవాలి. కాకపోతే పాలన పరంగా మాట్లాడాలంటే రేట్లు ఈ పెరగడం అంటే కామన్ విషయం. మనకి ఆల్రెడీ లైఫ్ అంటే అచీవ్మెంట్ అవుతుంటుంది, పెరుగుతూ ఉంటాయి, అన్నీ పెరుగుతూ ఉంటాయి, అది వేరే విషయం. బట్ పాలన మాత్రానికి బెటర్ పాలనే. అభివృద్ధి పరంగా కొంచెం వెనకబడి ఉంది రాజధాని విషయం కానీ వాటెవర్ అలాంటి మెయిన్ విషయాల కాన్సెప్ట్లని కొన్ని పక్కన పెట్టేసి పేదల కోసమే మాస్ కోసం చేసినట్టు అనిపిస్తుంది అన్న నా ఇంటెన్షన్. అది
అంటే ఓవరాల్గా ఎన్నికలు ఎలా ఉంటాయి అంటారు? ఏమని చెప్తారు అసలు?
చాలా టఫ్గా ఉండొచ్చు, చాలా టఫ్గా ఉండొచ్చు. ఎవరో ఖచ్చితంగా డిసైడ్ చేసి వీళ్ళు గెలుస్తారు అని మాత్రం చెప్పలేము, కానీ తక్కువ మెజారిటీతో గెలవచ్చు ఎవరు గెలిచినా కానీ.
అదే. అంటే ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గం 2 సార్లు గెలుచున్నారు కదా గద్దె రామ్మోహన్ గారు.
అవును,
అంటే ఈసారి ఆయనకు అవకాశం ఉంటుందంటారా? ఏంటి అసలు?
I think నా ఆలోచన ప్రకారం అయితే దేవినేని అవినాష్ గారు ఇప్పుడు పాలిటిక్స్ పరంగా చాలా ప్రజల్లోకి వెళ్ళిన వ్యక్తిలా కనిపిస్తున్నారు. ఈసారి అతనే వస్తాడని నా ఇంటెన్షను.
అదే. అంటే ఓవరాల్గా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా రాజధాని అవసరం ప్రజలకి ఏముందని అంటూ కూడా మాట్లాడుతున్నారు. పథకాలు ఏ ఒక్కటి ఆగలేదు కదా అని చెప్తున్నారు కదా. నిజంగా ఈరోజు రాజధాని అవసరం ఉందంటారా? ఏంటి అసలు?
ఖచ్చితంగా అన్న, రాజధాని అవసరం ఉందంటారా అంటే నాకు స్మాల్ డౌట్. ఇప్పుడు ఒక ఫ్యామిలీకి ఫాదర్ అవసరం అంటారా?
అదే.
<laughs> ఇప్పుడు ఖచ్చితంగా ఫాదర్ ఉండాలి కదా. ఇప్పుడు నేను అనేది ఏంటంటే మన విజయవాడలో ఎగ్జాక్ట్గా ప్రైవేట్ వర్క్ చేసుకునే వాళ్ళకు 10,000 to 15,000 కన్నా ఎక్కువ శాలరీలు ఇచ్చి పెట్టుకునే ఏమి లేవన్నా. అదే మనం ఒక 30,000 40,000కి వెళ్ళాలంటే ఖచ్చితంగా హెచ్వైడి వెళ్ళాల్సిందే. ఇప్పుడు మన కారిడార్ వ్యవస్థ కానీ అభివృద్ధి చెంది మంచిగా కంపెనీలు కానీ వచ్చాయనుకున్నా, రేపటి రోజున మన పిల్లలు కదా మనం బెటర్. ఇప్పుడు నేనున్నాను, ప్రైవేట్గా వచ్చాను, ఒక 20,000 పెట్టి నా పిల్లల్ని ఏదో చదివించుకున్నాను అనుకో, నా పిల్లల్ని బెటర్గా స్కూల్లో చదివించుకుంటాను సిటీ కల్చర్లోనే, నా పిల్లలు నెక్స్ట్ జనరేషన్ బాగుపడిద్ది.
అదే.
అంతేగాని ఇప్పుడు అలాంటిది ఏం లేదనుకో, నేను పల్లెటూరు వెళ్ళాలి, నేను వ్యవసాయం చేస్తాను, నా కొడుకు కూడా వ్యవసాయం చేయాలి, ఆ తర్వాత నా కొడుకు కూడా వ్యవసాయం చేయాలి అంటే I think 10,000 ఇచ్చి పల్లెటూరులో కూర్చోబెట్టినట్టే కన్నా అది, అవునా కదా.
అదే.
ఇప్పుడు సిటీకి వచ్చి మన పిల్లల్ని మనం తక్కువగా ఉన్నామంటే మన పిల్లల్ని బెటర్గా పెంచుకోవాలనుకుంటాం మనం. అలాంటప్పుడు మనకి సిటీలోని కారిడార్ వ్యవస్థ పెరిగి మనకి శాలరీలు ఎక్కువ వస్తే ఇక్కడ రెంట్లకి వీటన్నిటికి తట్టుకొని పిల్లల్ని చదివించుకోవడానికి బేస్ ఉంటుంది కదా.
అదే.
ఆ పరంగా మరి రాజధాని కావాలి కదన్నా. ఇప్పుడు ఒక 2-3 తరాలు ఎన్నికి వెళ్ళినట్టే కదా.
హ్మ్.
నేను నా పిల్లల్ని వెల్గా చదివించుకొని వెల్ పొజిషన్లో ఉంచుకోవాలనుకున్నాను. నేను ఎలా రాలేకపోయాను. వాళ్ళని ఉంచుకోవాలి అంటే సిటీలో ఉంచుకోవాలి, చదివించుకోవాలి, కల్చర్ మంచి కల్చర్లో తీసుకురావాలి. ఈ పల్లెటూరు కల్చర్ ఎలా ఉంటుంది? పిల్లలు 15-16 ఇయర్స్ దగ్గర నుంచి వాళ్ళు ఏదో చేస్తుంటారు, పనులకి తీసుకెళ్తుంటారు, ఆ పనులకు అలవాటు పడిపోయి అలాగే ఉండిపోతుంటారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఎదగరు. సో అలా జనరేషన్స్ కూడా వెనకబడ్డట్టే కదా.
అదే.
అలాగని భారతదేశానికి పల్లెటూళ్ళే పట్టుకొమ్మలు అనుకుంటే కష్టం అన్న, రెండు ఉండాలి కదా.
అదే.
I think నా ఆలోచన అది.
మీ పేరు?
నా పేరు ప్రసాద్.
ఏం చేస్తారన్న మీరు?
ఖాళీగా ఉంటా
ఏ ఏరియా అన్న?
ఇప్పుడే.
అంటే పేరు చెప్పండి, ఏరియా.
రామలింగేశ్వర
రామలింగేశ్వర. సో ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, నెల రోజుల టైం ఉంది ఇంకా. ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి గద్దె రామ్మోహన్ గారు TDP కూటమి నుంచి వస్తున్నారు, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా. సో ఎలా ఉంటుంది అంటారు వీళ్ళిద్దరి మధ్య పోటీ? అసలు ఎవరు వస్తారు అనుకోవచ్చు అంటారు?
ఎందుకు లేని పని? గద్దె రామారావు గెలుస్తాడు, ఇంకెవడో గెలుస్తారు.
ఆ! అంటే ఎందుకనన్న? ఎందుకని?
క్యాండిడేట్ మంచోడు.
హ్మ్.
అది
అంటే మీ ఏరియా ఏమన్నా అభివృద్ధి చేశారా ఆయన?
ఆయన అభివృద్ధి అంటే మనం ఇటు TDP గవర్నమెంట్ చేశాడు.
హ్మ్. అదే. అంటే ఈరోజు దేవినేని అవినాష్ గారు తిరుగుతున్నారు కదా మరి.
తిరిగితే తిరగని అందరూ తిరుగుతారు, నేను తిరుగుతా లంకల.
హ్మ్.
సుఖమే ఉంది.
హ్మ్.
ఓటు మాత్రం TDP కి వేస్తారు.
TDP చేస్తా అంటారు. అదే. అంటే ఈ 5 ఏళ్ళలో ఎలా అనిపించింది పరిపాలన అనేది మీకు?
అసలు ఎంప్లాయీస్ని మడ్డుగుడి పేసాడు.
హ్మ్.
బటన్ ఒకసారి నొక్కమను, బటన్ ఎంప్లాయీ బటన్ నొక్కమను.
హ్మ్. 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 అసలేం చేయట్లేదంటారా మరి?
టీఏడిఏలు ఇవ్వాల, సరెండర్లు వేయలే.
హ్మ్.
అది
అదే. మరి మళ్ళీ గెలుస్తాను 175 అంటున్నారు కదా!
2.25 గెలుస్తాడు. 175 అంటే 2.25
హ్మ్. హ్మ్. అంటే పేదోడు అందరికీ మంచి చేస్తూ వచ్చాను నేను ఈ 5 ఏళ్ళ నుంచి కూడా.
అంటే డబ్బులు డబ్బులు పెంచితే సరిపోద్ది పేదవాడికి.
హామీలన్నీ నెరవేర్చాను అంటున్నారు కదా! హ్మ్.
అభివృద్ధి ఏది?
హ్మ్.
ఒక నోటిఫికేషన్ తీశాడు ఎంప్లాయీకి,
అదే.
తీసిన డిఎస్సి కూడా అటు ఆపేశాడు.
హ్మ్.
6,000 పోస్టులు తీశాడు.
హ్మ్. అంటే ఈరోజు వాలంటీర్లు ఇచ్చాం, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాం అంటున్నారు కదా!
కానీ వాలంటీర్లను సచివాలయ ఉద్యోగాలు తక్కువ మార్కులు కూడా ఇచ్చారు.
హ్మ్.
క్వాలిఫై అవ్వాలి అసలు వాళ్ళు.
అదే. అన్న చూసారు కదా! నిన్న బస్ యాత్ర కూడా జరిగింది విజయవాడ ప్రాంతంలో. ఏంటి అసలు?
నేను చూడలే బస్సు ఎత్తరు, నేను చూడలే.
ఆ! హ్మ్. అదే. ఈరోజు రాజధాని అవసరం ఉందా లేదా అంటారన్న? ఏం చెప్పండి?
అసలు రాజధాని ఎందుకు? సొంత ఇల్లు కట్టుకున్నాడు, తాడేపల్లి ప్యాలెస్ కట్టుకున్నాడు.
హ్మ్.
అక్కడే 15 రోజులు డ్యూటీ చేసేసాం మొన్నటి వరకు.
హ్మ్. అదే.
ఇవాళ నొక్కుతారు, రేపు నొక్కుతాను, 10వ తారీఖు అయిపోయింది, 28 అయిపోయింది.
హ్మ్.
మాకైతే సరెండర్లు వేయలే.
హ్మ్.
3 సంవత్సరాల నుంచి పడాలి సరెండర్లు పడలే.
హ్మ్. అసలేమి వేయలేదు. హ్మ్. మరేంటన్నా ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు? అసలు కూటమి ఓ పక్కన, వైసీపీ ఓ పక్కన కదా!
ఉండే కూటమి గెలిచిద్ది.
హ్మ్.
అదే.
ముందు ఆయన గెలవమని ఫస్ట్ పులివెందుల.
హ్మ్. అదే. ఏం చేస్తారు బాబాయ్?
స్వీట్ షాప్లో పనిచేస్తాను.
స్వీట్ షాప్‌లో పని చేస్తారు. ఎక్కడ ఏ ఏరియా మీది?
మా ఏరియా చేపల మార్కెట్.
హ్మ్.
చేపల మార్కెట్.
చేపల మార్కెట్ ఏరియా. సో, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! నెల రోజులు టైం ఉంది ఇంకా. ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు తూర్పు నియోజకవర్గంలో కూటమి తరపు నుంచి, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా! ఎలా ఉంటదంటారు?
ఆయన ప్రభుత్వం బాగానే ఉంది.
ఆ!
గద్దె రామ్మోహన్ రావు గారి ప్రభుత్వం చాలా మంచిది.
హ్మ్.
అందరికీ ఉపయోగపడే విధంగా చేసి,
హ్మ్. అదే. అంటే ఎటువంటి అభివృద్ధి చేశారు బాబాయ్? ఈ 10 ఏళ్ల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు.
అంటే లేని వాళ్ళకి బండ్లు లేడు టిఫిన్ చేయటానికి బళ్ళు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పనులు మాత్రం
హ్మ్. అదే. అంటే ఈరోజు ఓ పక్క దేవినేని అవినాష్ గారు నేను చేస్తున్నాను అంటున్నారు కదా!
ఆయన వేరే ఆయన నియోజకవర్గానికి ఆయన చేస్తున్నాడు, ఈయన వేరే.
హ్మ్. హ్మ్.
మాకు పేద ప్రజలకి బాగా ఉపయోగపడే ఆయన.
హ్మ్. అదే. అంటే గెలుస్తారంటారు ఈసారి ఖచ్చితంగా? హ్మ్.
చెప్పలేం,
హ్మ్.
గెలవడానికి అవకాశాలు ఉన్నాయి కానీ
ఈ 5 ఏళ్ల పరిపాలన చూసారు కదా జగన్మోహన్ రెడ్డి గారిది. ఎలా ఉందంటారు?
కొద్దిగా ప్రభుత్వం బాగానే ఉంది కానీ అభివృద్ధి అన్నీ చేశాడు.
హ్మ్.
కానీ కాకపోతే కొంతమందికి అందని పింఛన్లు చాలా వరకు బాధపడ్డారు.
హ్మ్. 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 హ్మ్.
అది మాత్రం
హ్మ్. అంటే ఈరోజు నేను మంచి చేశాను, హామీలన్నీ నెరవేర్చానని చెప్తున్నారు కదా!
నెరవేర్చారు. కానీ కొన్ని కొన్ని ఏరియాలో నెరవేర్చలేకపోయారు.
హ్మ్.
అది
హ్మ్. నెరవేర్చలేకపోయారు. మరి ఈరోజు రాజధాని గురించి ఏమంటారు మీరు? అసలు ఇప్పటికి కూడా ఒక్క రాజధాని కూడా లేకుండా పోయింది కదా! ఎలా అనిపిస్తుంది అసలు?
ఉంది అమరావతి.
అమరావతి రాజధాని అదే మనకి
హ్మ్. అంటే ఈయన 3 రాజధానులు అన్నారు కదా!
మూడు రాజధాని మూడు ముక్కలు అని కూడా పేపర్కి వచ్చింది కదా.
అదే.
రాజధాని అమరావతి.
మళ్ళీ జగన్ నాలుగు పేర్లు ఏ పేరు అని చెప్తాను నేను.
ఏదో ఒక పేరు చెప్పండి.
కటకాల రుద్రయ్య అంటారు ప్రజలు.
ఎక్కడ ఏ ఏరియా మీది?
ఈ ఏరియానే ఇది పడవల సెంటర్లో చేపల మార్కెట్, రామలింగేశ్వర నగర్ ఆదరణ, ఇదేమో పడవలంక.
అంటే ఏరియా పేరేంటి చెప్పండి? ఆ! అదే. ఆ!
మళ్ళీ జగన్ వస్తాడండి.
ఎందుకని బాబాయ్? ఎందుకని?
చాలా పథకాలు పెట్టాడు, పేదల బారెడు పెనిది ఇది.
ఆ! హ్మ్. అంటే ఈరోజు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు రేట్లు పెంచి కరెంటు బిల్లులు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు.
మరి అందుకే రాత్రి రాయి పెట్టి కొట్టారంట కదా, అదే సానుభూతి కోసం కొట్టించుకున్నాడు అంటున్నారు ప్రజలు కొంతమంది వ్యతిరేకస్తులు.
ఆ! ఆ! హ్మ్.
అది ఎంతవరకు నిజమో ఎవరు చెప్తారు?
హ్మ్. అదే.
రాయి పెట్టి కొట్టించుకున్నవాడు అయితే కన్ను పోగొట్టుకుంటాడా?
హ్మ్. ఆ! ఓకే. అదే.
అవునా కాదా? వేరే చోట కొట్టించుకోవచ్చుగా.
అంటే ఆయన ఆ! అంటే ఈరోజు ఆయన నచ్చకే కొట్టారంటారు అయితే ఖచ్చితంగా.
పదను ఎవరో అని అంటున్నారు, అటు అంటున్నారు ఇటు అంటున్నారు.
ఆ!
రాజకీయ రంగు బాగోత బొంకు అన్నారు. ఇదే
ఆ! బాబాయ్ మరి ఎలా ఉంటది ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ గారు ఓ పక్కన, వైసీపీ నుంచి అవినాష్ గారు.
గద్దె రామ్మోహన్ గారు కన్ఫామ్ గెలవచ్చండి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా,
ఆ! హ్మ్.
పవన్ కళ్యాణ్ అందరూ కలిశారు కదా, బీజేపీ పవన్ కళ్యాణ్.
హ్మ్.
గద్దె రామ్మోహన్ రావు గారు వ్యక్తిగతంగా ఓట్లు పడతాయి,
హ్మ్. వ్యక్తిగతంగా పడతాయి.
వ్యక్తిగతంగా పడతాయి.
హ్మ్.
ఆయన గన్నవరం ఇండిపెండెంట్గా గెలిచిన వ్యక్తి.
హ్మ్.
గద్దె రామ్మోహన్ రావు గారు కన్ఫామ్ అవ్వచ్చు.
హ్మ్.
వేరే అదర్ విషయాలు మాకు తెలియదు.
అంటే ఎటువంటి అభివృద్ధి చేశారు బాబాయ్ ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు?
పేదలుగా బళ్ళు ఇచ్చాడు, ఇస్త్రీ బళ్ళు ఇచ్చాడు, ఇంకోటి ఇచ్చాడు, ఇంకోటి ఇచ్చాడు, ఇస్త్రీ పేట్లు ఇచ్చాడు, ఇంటికి వెళ్తే అన్నీ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. అన్నీ అందుబాటులో ఉన్నారైతే.
అందుబాటులో ఉన్నాడు ఆయన.
హ్మ్.
ఇంటికి పేదవాళ్ళు వెళ్ళారనుకో ఏం కావాలి కానీ ఆ ఒక్క విషయం మటు నాకు తెలుసు.
హ్మ్. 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 అంటే ఖచ్చితంగా గెలుస్తారంటారు అయితే ఈసారి.
గద్దే కన్ఫామ్ అని చెప్పి అనుకుంటున్నారు ప్రజలు.
హ్మ్.
నేనే కాదు వేరే వాళ్ళు.
హ్మ్. హ్మ్. బాబాయ్ ఎట్లా ఉంది ఈరోజు మందు తీసేస్తామన్నారు కదా! ఏంటి పరిస్థితి?
ఈ మందు తీసే మందు గవర్నమెంట్ ఆదాయం ఏదండి?
ఆ!
గవర్నమెంట్కి మెయిన్ ఆదాయం, ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ కాదు, గవర్నమెంట్కి ఆదాయం మెయిన్ ముందే.
హ్మ్. హ్మ్.
ముందు లేకపోతే గవర్నమెంట్కి ఆదాయం
హ్మ్. అదే.
ఎక్కడి నుంచి ఉంది ఆదాయం?
హ్మ్. అదే.
తెలంగాణ విభజించిన తర్వాత ఆదాయం ఎక్కడదండి?
హ్మ్.
ఆడు దింగాడు, ఈడు దింగాడు, నెలకొని ఉంది అది.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు రేట్లు పెంచితే తాగడం మానేస్తారు, రేట్లు పెంచామని అంటూ ఓ పక్క మాట్లాడుతూ ఉన్నారు.
అవి అంతా ఉట్టి మాటలే.
హ్మ్.
రేట్లు పెంచినా తప్పదు, పెంచకపోయినా తప్పదు.
హ్మ్. హ్మ్.
తాగేవాడు తాగుతూనే ఉంటాడు, చచ్చేవాడు చస్తూనే ఉంటాడు.
హ్మ్. అదే. సో, బాబాయ్ ఏంటి రాజధాని గురించి ఏమంటారు? ఈ రోజున 3 రాజధానులు అన్నారు. 5 ఏళ్ల నుంచి కూడా అలాగే ఉన్నారు కదా! ఏంటి పరిస్థితి?
మూడు ముక్కలాడని కూడా అన్నారు కదా, ఎవరో Chandrababu నాయుడు అంటారు కదా, మూడు ముక్కలాడ అది చేసింది చెప్పలేవు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
రేపు రాజేవాడు రెడ్డివాడు ఎవడు చెప్తాడు?
హ్మ్. అంటే ఈ ఎన్నికలకి నేనే గెలుస్తాను 175 అని సవాల్ చేస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
సిద్ధం అంటున్నారు వాళ్ళు, మేము సిద్ధం అంటున్నారు
హ్మ్.
వాళ్ళు, మేము సిద్ధం అంటున్నారు, మేము సిద్ధం అంటున్నారు.
హ్మ్.
ఎవరైనా చెప్తారండి? రేపు ఓటర్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
10 నిమిషాల్లో ఓటర్ మారిపోతాడు.
హ్మ్. అదే.
ఇప్పుడు ఈ బయట మాటలు కాదు, ఆ బూత్ కాడికి వెళ్ళే వరకే ఎప్పుడు ఎటు పడితే తెలియదు, అది ఎవరు చెప్పలేరు.
హ్మ్. హ్మ్. అదే.
ఓటర్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
మహిళలు ఎటైతే అటుకు వెళ్తారండి, ఏ పార్టీ అయినా సరే.
హ్మ్. అదే.
మగవాళ్ళ గురించి వద్దు, మగవాళ్ళు తాగుబోతులు తాగుతారు, ఆ మాట ఈ మాట అంటారు, అది కాదు. మహిళలు ఎటైతే అటు ఓటు.
హ్మ్.
జగన్ గారు వేస్ట్ నా కొడుకు. అది మాకు వదిలే తీసేయి,
ఎందుకనన్నా? అంటే మీకు ఇస్తున్నాం, ఇన్ని డబ్బులు ఇస్తాం అంటున్నారు కదా!
మాకు ఎవరు ఇవ్వలేదు.
ఆ! జగన్ చెప్తున్నారు కదా!
మొత్తం అడుక్కుతింటమే, అడుక్కుతింటం వచ్చినాక ఈసారి ముసుకేసుకుని పోతామే జగన్ వస్తే.
ఆ! హ్మ్. హ్మ్.
అది
అంటే మరి గెలిపించుకున్నారు కదన్నా!
మేం గెలిపిలా, సచ్చినపతి ఒకటే కానీ అయ్యా వెయ్యం అసలు.
ఆ! ఆ! హ్మ్.
అది
మరి ఈసారి నేనే గెలుస్తా ఎంతమంది వచ్చినా అంటున్నారు కదా!
ఆ దేవుడు చేపిస్తాడు.
ఆ!
అది
హ్మ్. అంటే మీ తూర్పు నియోజకవర్గం ఎలా ఉంటుందంటారు ఈసారి?
నాకైతే బాబు రావాలని కోరుకుంటున్నాం అండి.
హ్మ్.
ఒకటే మాట మాది, సచ్చిన బతికిన ఒకటే, జగన్ వస్తే అడుక్కుతింటమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు ఓ పక్కన.
మహానుభావుడు దేవుడు ఆయన, గద్దె రామ్మోహన్ రావు.
హ్మ్.
ఇప్పుడు చెప్తాను, నాకు 49 సంవత్సరాలు, దేవుడు ఆయన.
హ్మ్. హ్మ్. అంటే ఏం చేశారన్న ఆయన మీకు?
చేసినా చెప్పినా ఆయన చేసిన మంచి పనులు ఉన్నాయి. ఆయన
హ్మ్. అదే.
మంచి పనులు బాగా చేశాడు ఆయన.
హ్మ్. అంటే ఈరోజు ఆయన పేదోడిని పట్టించుకోవట్లేదని చెప్పి ఆయన
ఎందుకు పట్టించుకుంటలా? గద్దె రామ్మోహన్ రావు బాగానే పట్టించుకుంటాడు ఆయన. ఏ క్లాస్ ఆయన బాగా పట్టించుకుంటాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
గద్దె రామ్మోహన్ రావు మహానుభావుడే ఆయన.
హ్మ్. హ్మ్. అంటే ఓ పక్క అవినాష్ గారు తిరుగుతున్నారు కదా ఈరోజు.
మాకు తెలియదు ఆయన సంగతి, ఆయన సంగతి మాకు తెలియదు.
హ్మ్. హ్మ్. అదే.
అది
అంటే ఈసారి ఖచ్చితంగా గద్దె రామ్మోహన్ గెలుస్తారా?
మాకు ఆయన వస్తేనే మాకు ఇది, గద్దె గారు వస్తేనే మాకు మంచిది.
హ్మ్.
అది
హ్మ్. ఏమన్నా మెజారిటీ వచ్చే అవకాశం ఉందన్న ఈసారి?
ఏ ఆయన వస్తే మేము బాగుపడతాం, లేకపోతే పోతామే దారిని పడి మూట పెట్టుకొని నెత్తి మీద పోతామే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే ఈరోజు బస్ యాత్రలు చేస్తున్నారు కదా! నేను గెలుస్తాను, మేము సిద్ధం అని.
అవి మాకు వద్దులే, అవి
హ్మ్.
హ్మ్.
వాళ్ళందరూ డ్వాక్రా వాళ్ళు కావాలి వాళ్ళకి. అది
హ్మ్. హ్మ్. అదే. అన్న ఏంటి మరి మందనేది లేకుండా చేస్తానని హామీ ఇచ్చారు కదా! ఎలా ఉంది ఈరోజు?
ఎక్కడ మొత్తం 250 300 అంటగా 150 130 ఇంక మాలాంటి అడుక్కుని అంటాం ఇంకా ఎక్కడ తీసుకున్నాం?
హ్మ్. హ్మ్.
అది
హ్మ్. అంటే ఈరోజు రేట్లు పెంచితే తాగడం మానేస్తారు. కొనుగోలు శక్తి తగ్గిపోతుందని చెప్పేసి.
అంత సీన్ లేదు. అక్కడ మందు లేకపోతే ముందు అక్కడ చచ్చిపోతాడు అక్కడ.
ఆ!
అది
హ్మ్. అదే. మరి మీకు నచ్చినయి ఇస్తున్నారా? ఏంటసలు?
ఏమి ఇవ్వట్ల, అన్నీ డూప్లికేట్ సరిగ్గా ఇచ్చేది ఏమట్ల.
ఆ! హ్మ్. అదే.
ఆయనకి నచ్చిన ఇచ్చుకుంటున్నాడు, పాస్ సరిగ్గా ఇవ్వట్ల.
హ్మ్.
అది
మరి ఎలా ఉంటది ఈసారి ఎలక్షన్ అనేది?
మాకైతే దేవుడు వస్తే బాగుపడతామండి, లేకపోతే లేదండి.
హ్మ్.
అది ఒకటే మాట, తీసేయండి అది.
ఓకే అన్న. పెయింట్ పని చేస్తుంటారా? ఓకే.
ఆ!
ఎట్లా మీకు పనులు ఉంటున్నాయా? ఏంటి పరిస్థితి అసలు?
పని ప్రస్తుతానికి ఉన్న రోజు వెళ్తాం, లేని రోజు ఖాళీగా కూర్చోవటం.
హ్మ్.
అది.
అంటే హ్మ్.
కంటిన్యూ అంటూ లేదు. అది.
అంటే గతంలో ఎలా ఉండేది బాబాయ్ మీకు?
గతంలో బాగానే ఉండేది.
హ్మ్. అంటే ఈరోజు ఎందుకు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది బాబాయ్ అసలు?
ఈ అది ఏం తెలుసు నాకేం తెలుసు అట్టా.
ఆ!
అది.
అదే.
అదిగో.
హ్మ్. అదే. బాబాయ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా నెల రోజుల్లో.
ఆ!
ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి గద్దె రామ్మోహన్ గారు TDP కూటమి నుంచి వస్తున్నారు.
ఆ!
వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా! ఎలా ఉంటది అసలు?
చెప్పలేను నాన్న, నాకు రాజకీయాలంటే తక్కువ.
ఆ!
చెప్తున్నా కదా!
హ్మ్.
ఆ మూమెంట్ ఎలా ఉంటుందో తెలీదు.
హ్మ్.
అది.
అంటే 2 సార్లు గెలిపించుకున్నారు కదా గద్దె రామ్మోహన్ గారిని.
అవును.
మరి ఆయన గురించి ఏమంటారు?
ఆయన మంచోడే.
ఆ!
ఆయన పర్లా మంచి వ్యక్తి.
హ్మ్.
గద్దె రామ్మోహన్ అది.
హ్మ్. అంటే ఈరోజు పేదోడిని పట్టించుకోవట్లేదు ఆయన. ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. ఆయన మీద ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. అసలు పేదోడు వంక చూడట్లేదని. ఏమంటారు మీరు?
పర్లేదు చూస్తున్నాడుగా, బాగానే చూస్తున్నాడుగా.
హ్మ్.
అంటే ఆయన ఆయన దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
అది.
అదే.
వెళ్తే అన్నీ బాగానే చేస్తాడు.
హ్మ్.
ప్రస్తుతానికి ఇంటింటికి రాడు.
హ్మ్.
అది.
అదే.
హ్మ్.
మరి ఈసారి ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా ఏంటి?
సగం మంది అనుకుంటున్నారు, సగం మంది అంటున్నారు. ఏదని చెప్పలేం.
హ్మ్.
అది.
మరి పైన ఎలా ఉంటుంది? సీఎం అభ్యర్థిగా ఎవరొచ్చే అవకాశం ఉందంటారు?
అది ఐడియా లేదు నాకు.
హ్మ్.
అది.
ఓకే.